అందరూ సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం కోసం అక్కడ కూర్చొని ఉంటారు. అందరూ పూజలో సహస్ర, విహారి అందరూ అక్కడ కూర్చొని ఉంటారు. ఉన్నప్పుడే వాళ్ళ అమ్మమ్మ సహస్ర నీకు ఇచ్చిన నగేదే అని అడగటంతో ఇక అప్పుడు సహస్ర తన మెడలో ఉన్న నగను చూపిస్తూ ఇలా అంటుంది, ఇదిగో ఇదే కదా నువ్వు ఇచ్చిన నగ అని సహస్ర చూపిస్తే, లేదు అది కాదు, ఇచ్చిన నగ వేరు, నువ్వు వేసుకున్నది వేరు అని అంటూ వాళ్ళ అమ్మమ్మ చెప్పేసరికి ఇక అప్పుడే అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అదేంటి మరి నువ్వు ఇచ్చింది ఎక్కడ పోయింది అని అంటూ ఉంటారు. అప్పుడే అంబిక తను లక్ష్మి గదిలోకి వెళ్ళి నగని మార్చేస్తుంది కదా, ఆ విషయాన్ని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. అప్పుడు అంబిక నవ్వుకుంటూ, ఒసే లక్ష్మి ఇప్పుడు నీ పని అయిపోతుంది అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది నవ్వుకుంటూ. ఇక అప్పుడే లక్ష్మి తన మెడలో ఆ నగ ఇంకా వీళ్ళకి తెలిసిపోతుందని చెప్పేసి మొత్తం అంతా కొంగుతో కప్పేసుకుంటుంది. అప్పుడే అంబిక ఇలా అంటుంది, లక్ష్మి ఇలా రా అని అంటూ ముందుకు పిలుస్తుంది. సరే అని చెప్పి లక్ష్మి ముందుకు వస్తుంది. లక్ష్మి అలా ముందుకు రాగానే ఇంకా తన మెడలో ఉన్న నగని బయటకు తీస్తుంది అంబిక. తీస్తే అందరూ ఆ నగని చూసి షాక్ అవుతారు. అప్పుడు ఇలా అంటుంది అంబిక, చూడండి అమ్మ చూడు ఇదే నగన నువ్వు చెప్పింది అని అంటే, అవునే అదే నగ, అసలు అది ఇంటి కోడలు తప్ప ఇంకెవరూ వేసుకోకూడదు, అలాంటిది తనలా వేసుకుందే అని అంటూ ఉండగానే ఇక ఒక్కసారిగా చాలా కోపంగా పద్మాక్షి ముందుకు వచ్చి లక్ష్మిని లాగిపెట్టి చెంప మీద కొడుతుంది. కొట్టేసరికి లక్ష్మి కింద పడిపోతుంది. లక్ష్మి ఇలా పడిపోయేసరికి ఇంకా సహస్ర మీద పడిపోతుంది. ఇక ఇలా లక్ష్మి పైకి లేస్తూ ఉండగానే లక్ష్మి తాళి సహస్ర తాళి ఇలా అల్లుకుపోతాయి. లక్ష్మీ తాళి సహస్ర తాళి ఇలా ముడిపడిపోతాయి. విహారీ మధ్యలో ఉండి చూస్తూ ఉంటాడు.
మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.